అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీ హుకుంపేట మండలం గొందూరులో ఓ పర్వతం ఉంది. దాని అంచున ఓ భారీ బండరాయి కనిపిస్తుంది. అది భీముడు రాయిగా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ రాయి దగ్గరకు గిరిజనులు నిష్ఠతో వెళ్తారు. దీని వెనుక పెద్ద కథే ఉందని పూర్వీకుల నుంచి తమకు తెలిసిందని అంటున్నారు స్థానికులు. ఇటీవల సోషల్ మీడియాలో ఈ రాయి కోసం వైరల్ కావడంతో భీముని రాయి చూసేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో అక్కడికి వెళ్తున్నారు. గ్రామస్తుల సమాచారం ప్రకారం భీముని కాలంలో ఈ పర్వతంపై నృత్యం చేస్తున్న సమయంలో ఓ వరాహం అటువైపుగా వెళ్ళిందని, దాని జాడ కోసం భీముడు వచ్చాడని, అందులో భాగంగా వరాహం కోసం పర్వతంపై బండరాయి పెట్టి దానిపైకి ఎక్కి చూశారని ప్రచారం. ఆ వరాహం ఈ ప్రాంతానికి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో కొండపైనున్న భీముడికి కనిపించిందని చెబుతారు. అక్కడే ప్రస్తుతం పందిమెట్టు అనే గ్రామం వెలిసిందని అంటున్నారు. పూర్వీకుల నుంచి తమకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ రాయిని అత్యంత నిష్ఠతో తాము పూజిస్తామని, ఆ రాయి దగ్గరకు చెప్పులు విడిచి వెళ్తామని అంటున్నారు స్థానికుడు మచ్చన్న. గ్రామస్తులు ఆ రాయిని డూంకురాయి అని కూడా పిలుస్తుంటారు. గాలి వేసినప్పుడు రాయి కదులుతూ ఉంటుంది, కానీ ఏళ్లుగా ఆ రాయి కారణంగా ఎటువంటి ప్రమాదం జరగలేదని అంటున్నారు. ఆ రాయిని దేవుడే ప్రతిష్ఠించారని గ్రామస్తులు విశ్వాసం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా చందాలు వేసుకుని పండగలు కూడా చేస్తామని అంటున్నారు స్థానికులు.